ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం MSN క్యాంపస్ కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం పదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటోంది. ఈ కార్యక్రమంలో campus principal professor yes Prashanti Shri మాట్లాడారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో విద్యార్థులు సాంకేతిక నైపుణ్యాలతో పాటు అనుబంధ సామర్థ్యాలను కూడా అభివృద్ధి చేసుకోవడం ఎంతో అవసరం. మన విశ్వవిద్యాలయం విద్యార్థులను విద్యతో పాటు నైపుణ్య ప్రాతిపదికన కూడా మెరుగుపరిచే కార్యక్రమాలను నిర్వహిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు రాధా మాధవి మరియు మనోజ్ దేవా విద్యార్థులతో ముఖాముఖి జరిపి, వారి భవిష్యత్ కెరీర్ల కోసం ఏ నైపుణ్యాలు అవసరమో చర్చించి తగిన మార్గదర్శనం అందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చురుకుగా పాల్గొని తాము కోరుకునే రంగాలలో నైపుణ్యాభివృద్ధి కోసం విలువైన అంశాలను తెలుసుకున్నారు. యువతకు నైపుణ్యాభివృద్ధి, నిరంతర సాధన ద్వారా మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తాయని తెలిపారు.
యానిమల్స్ చనిపోతున్నాయి. ఇలా రకరకాల ఇబ్బందులు మనం పడుతూనే ఉన్నాం. కానీ ప్లాస్టిక్కి మనం hundred and ten percent attract అవుతూ ఉంటాం కదా. కలర్కి అట్రాక్ట్ అవుతాము. ప్రోడక్ట్ మాస్టర్ చెప్పినట్టు సాంబారో ఏదో తీసుకురావడానికి ప్రతిదీ, ఇప్పుడు టీ తీసుకురమ్మన్నా కూడా ప్లాస్టిక్ కవర్లో పోసి స్టాల్ వాడు మనకి ఇస్తున్నాడు, అది తెచ్చుకుంటున్నాం. అంటే how to carry అనేది it is the main agenda ఉంది. కానీ is it affect the health అనేది మనలో అవేర్నెస్ అనేది రావడం లేదు. డ్యూ టు ఫైనాన్షియల్ క్రైసిస్ అవ్వచ్చు, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అవ్వచ్చు. దీనంతా ఎఫెక్ట్ మన హెల్త్కి తొందరగా లైఫ్ స్పాన్ పోతుంది, మనిషి చనిపోవడం జరుగుతుంది. ఇకనైనా ఈ రోజన్నా మీరు ప్రామిస్ చేసుకోండి, మీ ఇంట్లో కానీ, మీ బ్రదర్స్కి కానీ, సొసైటీకి కానీ మీరు ఒక అవేర్నెస్ ఇవ్వండి. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడమే మన యొక్క టాస్క్ అనేది మీరు తీసుకోండి లైఫ్లో. ఎందుకంటే ప్రతిదీ మనం ఏంటి, టేక్ it easy policy మనది. రేపేం జరుగుతుందిలే, ఇవాళ ఏం జరుగుతుందిలే అన్న సిస్టంతో మన లైఫ్ వెళ్తూ ఉంటుంది. ఎఫెక్ట్ అయినప్పుడు హాస్పిటల్ గుర్తొస్తుంది. అవనంతసేపు we are the heroes in this world కదా. సో ఇవన్నీ మీ మైండ్లో పెట్టుకొని, you are all educators, you are all are post graduate students, you are the best communicator for the society. You please go to the schools, you please go to the hospitals, you can give awareness. That is the motive of the student should have a spirit that the community should grow well. And it, okay, so that is the way how you should have your uh, awareness. అసలు ఇది ఎప్పుడు ఇంప్లిమెంట్ అయ్యింది? ఇప్పుడు మాకు పేపర్ ఉంటుంది, ఎన్వైరన్మెంటల్ లిటరేచర్. అది మాయిలమ్మ కోకా కోలా కంపెనీలో అప్పట్లో యుద్ధం చేసి ఆవిడ ఆ కోకా కోలా కంపెనీ వల్ల వాటర్ నీళ్ళలో కంటామినేట్ అయ్యి తమిళనాడు గవర్నమెంట్ కూడా పెద్ద పెద్ద ఫైట్ చేసింది అనేది మీకు అందరికీ తెలుసు.